చందుర్తి వ్యవసాయ ప్రాథమిక సహకార పరపతి సంఘం పాలకవర్గం సభ్యులు రైతుల కోసం చేసేదేం లేదని కాంగ్రెస్ నాయకులు పులి సత్యం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సీజన్లో దాదాపు సగం వరకు వరి నాట్లు వేయటం జరిగినా ఇప్పటి వరకు మందు బస్తాలు తీసుకురాకపోవడం రైతుల పట్ల ఉన్న వారికి ఉన్న నిబద్ధతకు అర్థం పడుతోందన్నారు. పాలకవర్గం సభ్యులు సంఘాన్ని నిండా ముంచి ఆర్థికంగా లాభపడ్డారని, ఫెర్టిలైజర్ షాప్ యజమానులతో కుమ్మక్కై రైతులను నిండా ముంచాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు ఎరువుల బస్తాలు తీసుకురాలేదని ఆరోపించారు. వారి వాటాల్లో కూడా తేడా రావడంతోనే గత సమావేశంలో ఒకరిపై ఒకరు బురద జల్లుకొని సంఘంలో జరిగిన అవినీతిని బయట పెట్టుకున్నారు తప్ప రైతుల మీద వారికి ఏమాత్రం ప్రేమ లేదని, అందుకే డైరెక్టర్లే దళారుల అవతారం ఎత్తి ధాన్యం కొనుగోలు చేశారని గ్రామాల్లో రైతులు చర్చించుకుంటున్నారని మండిపడ్డారు. గతంలో ఎరువుల బస్తాలపై నలభై రూపాయలు అదనంగా తీసుకున్నారని, వాటిని సంఘానికి జమ చేసి వెంటనే రైతులకు ఎరువు బస్తాలు అందుబాటులోకి తీసుకురావాలని, లేని ఎడల రైతులే వారికి తగిన బుద్ధి చెబుతారని మండిపడ్డారు.
చందుర్తి మండల కేంద్రంలో మన వ్యవసాయ సొసైటీకి సంబంధించి గతంలో ఎప్పుడైనా కానీ మనకు అరువు మందు బస్తాలు రావడం జరుగుతుంది. కానీ ఈసారి మాత్రం చైర్మన్ కావచ్చు, లేకపోతే పాలకవర్గం కావచ్చు, ఈ ఫెర్టిలైజర్లతో కుమ్మక్కై ఇప్పటి వరకు ఒక్క బస్తా కూడా రాలేదు. గతంలో కూడా మందు బస్తాలకు కూడా ఒక్కొక్క బస్తాకు వెంబడ నలభై రూపాయల సుత ఎక్కువ తీసుకున్నారు. ఇవి ఇప్పటి వరకు రైతుల పక్షాన నేను డిమాండ్ చేస్తున్నా. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మన సొసైటీకి ఖచ్చితంగా ఇయ్యాల, మందు బస్తాలు తెప్పియాలని నేను హెచ్చరిస్తున్నా. ఎందుకనంటే మీకు శాత కాకపోతే మీరందరూ మీ పాలక వర్గం మీరు మొత్తం మంది రిజైన్ చేసి మీరు ఒక ఇంటికాడ ఉండురు, లేకపోతే కానీ ఈ యొక్క రైతులకు మీరు ఏం ఎలాంటి సాయం చేస్తలేరు, ఎలాంటి లాభం చేస్తలేరు. మీరు మాత్రం మీ లాభాల గురించి మీరు ఫెర్టిలైజర్లతో కుమ్మక్కాయి వాళ్ళతోని ఐదో పదో మాట్లాడుకొని మీరు ఇప్పటి వరకు మీరు ఒక్క మందు బస్తా లోడు కూడా దించలేరని అంటే మీకు ఇది ఎంతవరకు కరెక్టో ఈ రైతాంగం మొత్తం మీ మీ పట్ల చూస్తుంది. అక్కడ ఇక్కడ మాత్రం ఎక్కడ కానీ ముచ్చట్లు పెడుతుర్రు, రైతులు ముచ్చట్లు పెడుతుర్రు, మీరు గ్రహించుకుంటలేరు. ఈ పాలక వర్గం ఇంతకుముందు కూడా సొసైటీలో సమావేశం ఏర్పాటు చేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద చల్లుకున్నారు తప్ప మీరు ఈ యొక్క మా రైతులకు చేసిన సేవ మాత్రం ఏం లేదు. మీ సొంత లాభాల గురించి మీరు మీరు ఒక ఈ సొసైటీలో మీరు ఒక నెంబర్గా లేకపోతే ఒక చైర్మన్గా గిట్ట మీరు చేస్తారు తప్ప కానీ మీరు ఎలాంటి సుత మీరు రైతుల పక్షాన మాత్రం నిలబడే దాఖలు లేవు. ఎప్పుడు ప్రతి సంవత్సరం మీతోని రైతులు ఒరుడే జరుగుతుంది తప్ప కానీ మీరు రైతులకు మాత్రం ఎలాంటి మీరు లాభం చేస్తలేరు. ఖచ్చితంగా మీరు మీకు సాధ కాకపోతే ఇంటికాడ ఉసురు రాజీనామా చేసి కానీ మీరు మాత్రం రైతుల ఉసురు మీకు పక్క తగులుతుందని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.